నిజంగా అండి, ఇప్పుడు అయితే మనకి మనకి మేలు వచ్చింది. అలానే ప్రతి ఒక్కరికి కూడా ఇంకొకసారి అలాంటి మిస్టేక్స్ చేయాలంటే ఖచ్చితంగా అయితే భయపడతారు. హాయ్ అండి, ఈరోజు మన ఇండస్ట్రీలో ఏదైతే పెద్ద అసలు ఒక పెద్ద బాధ, అలానే ఇండస్ట్రీలో ఎవరైతే మనకి హీరో హీరోలు ఉంటున్నారో ఇప్పుడు వాళ్ళకి కొంచెం ఈ షోస్ అన్నీ మనకి తీసేసిన తర్వాత ఎట్లయినా కానీ మన సీఎం గారు అయితే డిక్లేర్ చేసేసారు కదా, సో షోస్ అయితే ఉండవు, ప్రీమియర్ షోస్ కానీ ఇంకా వేరే టికెట్లు పెంపుదల కానీ ఏది ఉండదని చెప్పారు కదా. హాయ్ అండి, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరికీ తెలిసిందేనండి, alluarjun గారి మీద గత కొన్ని రోజుల నుంచి అయితే ఈ మంత్ మొత్తం ఫోర్త్ నుంచి అయితే ట్రోల్స్ కానీ అలానే వివాదాలు కానీ సోషల్ మీడియా కానీ ఇలా మొత్తం మన alluarjun గారి మీదే ఉందండి. ఎందుకు అనంటే alluarjun గారు కొన్ని మిస్టేక్స్ చేశారు, దానివల్ల ఇప్పుడు ఆ భారం మొత్తం ఇండస్ట్రీ మీద పడింది. మనకి రీసెంట్గానే ఇండస్ట్రీ పెద్దల మాట పెద్దలు మొత్తం దిల్ రాజు గారు కానీ, సురేష్ బాబు గారు కానీ, అల్లు అరవింద్ గారు కానీ, అలానే ఇంకా మనకి చాలామంది ప్రొడ్యూసర్ కానీ అలానే డైరెక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా వెళ్ళి మన revanthreddy గారిని అయితే కలిశారండి. అది మనకి ఆల్రెడీ న్యూస్ వస్తుంది, మనందరికి కూడా తెలిసిన విషయంలో. ఇంతకీ ఏంటంటే మనందరికీ తెలుసు కదండి, గత మనకి ఏదైతే పుష్ప టూ రిలీజ్ అప్పుడు మన రేవతి గారు చనిపోయారు. అలానే శ్రీ చైతన్య అయితే హాస్పిటల్లో ఉన్నారు. దేవుడి దయ వల్ల అతనికైతే వెంటిలేటర్ డిస్కనెక్ట్ చేశారు, రూమ్లో పెట్టుకో రూమ్లో పెట్టి బట్ సపోర్ట్ అందిస్తున్నారు అనేసి మనందరికీ తెలిసిందే. ఫస్ట్ వచ్చేసి మన alluarjun గారేమో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని ప్రకటించారు. తర్వాత మొత్తం మీడియాని మొత్తం బయటకు తీసి ఇదంతా అయిన తర్వాత అల్లు అరవింద్ గారు బన్నీ గారి తరపున వన్ క్రో, అలానే సుకుమార్ గారు ఒక ఫిఫ్టీ ల్యాక్స్, అలానే మనకి ప్రొడ్యూసర్ వచ్చేసి fifty lakhs, total two two crores అయితే వాళ్ళకి ఇవ్వటం కూడా జరిగింది. ఆల్రెడీ దిల్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టారు, మాట్లాడారు. ఇంకోటి మనకి అల్లు అరవింద్ గారు వెళ్ళారు, అల్లు అరవింద్ గారు మాట్లాడారు. తర్వాత మనకి మళ్ళీ మన ఇండస్ట్రీ మీద పడ్డారండి వేణుస్వామి గారు. ఇది ఎందుకు వెళ్ళి ఆయన ఏదో ఇవ్వాలి అనుకున్నారు, హెల్ప్ చేయాలి అనుకున్నారు, హెల్ప్ చేసి రావచ్చు కదా. టూ ల్యాక్స్ చెక్కు వాళ్ళ అమ్మాయికి ఇచ్చాను, తన మీద హోమం చేపిస్తాను అన్నారు, అదేదో చేయొచ్చు కదా. మళ్ళీ జాతకం గురించి మొదలు పెట్టారండి. ఈ ఈయన ఎప్పుడు మారుతారో అర్థం కావట్లేదు. మరి అలాంటప్పుడు ఈయన ముందే అల్లు అర్జున్ గారి జాతకం గురించి చెప్పొచ్చు కదండి, మీకు పెద్ద గండం ఉంది, మీరు కేర్ఫుల్గా ఉండండి, మరి పుష్ప చాలా విజృంభించేసిద్ది, మీకు చాలా బ్యాడ్ పేరు తెచ్చిద్ది అనేసేసి ఈయన చెప్పొచ్చు కదండి. మరి మరి ఎందుకు అస్తమాన కెమెరా దొరికితే చాలు ముందుకు వచ్చేస్తారు వేణుస్వామి గారు, జాతకాలు చెప్పేసేస్తారు. ఇక్కడ ఎవరు జాతకాలు చెప్పినా ఎవరు చెప్పకపోయినా ఆ దేవుడు రాసిన విధినైతే ఎవ్వరు కూడా మార్చలేరండి. అది మనకి అందరికీ తెలిసిందే. ఆయన ఎప్పుడు మారుతారో కానీ ఆయన ఇంకా మారడే ఆయన మనకు తెలిసింది. మరి ఇదే విషయం అల్లు అర్జున్ గారికి చెప్పొచ్చుగా ముందే, ఆయన జాతకాలు తెలుసు. ఆయన చూడండి, మనం ఆలోచిస్తే ఆయన ప్రభాస్ జాతకం చెప్తారు, అల్లు అర్జున్ గారి జాతకం చెప్తారు, రష్మిక మందన్ జాతకం. మరి వీళ్ళందరూ పోయి ఆయనకి వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు మొత్తం ఇస్తారో నాకు తెలియదండి అసలు. ఎందుకైనా అట్లా ఊరికే చెప్పుకోవాలని ఆల్రెడీ పేరు వచ్చింది ఆయనకి, బోల్ సంపాదించుకున్న ఆయనే చాలా వీడియోస్లో చెప్పారు నేను పబ్బు నడుపుకొని బతికేస్తానని. వీణా మేడం గారు పెద్ద ఆమె ఆమె ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్ ఇచ్చిద్దని ఆయనే చెప్పారు. మళ్ళీ మీడియాకి వచ్చి మళ్ళీ జాతకాలు చెప్పడం మొదలుపెట్టారు. ఆయన ఎవరు మారుస్తాడో ఆ దేవుడే మార్చాలండి. పోతే మనకి ఇంకా వాళ్ళకైతే హ్యాపీ అండి కొంచెం, ఎందుకంటే అట్లీస్ట్ వాళ్ళు పోయిన భార్యనైతే ఎవ్వరూ తీసుకురారండి. అది మనకి ఎన్ని డబ్బులు పెట్టినా కానీ ఆయన ముందుకు వెళ్ళాలంటే అడుగడుగున తనకి జరిగిన అన్యాయం గుర్తొచ్చిద్ది. ఇంటికి వెళ్తే వాళ్ళ పిల్లలు ప్రతిసారి వాళ్ళ అమ్మ ఏది అని అడుగుతారు, వాళ్ళ నాన్న బాబులు వేసిన తర్వాత అమ్మ ఏది అనేసి అడుగుతాడు. ఇవన్నీ కూడా మనం ఆలోచించుకుంటే మనకే ఇదిగా ఉందంటే ఇంకా ఆయన ఫేస్ చేస్తున్న ఆయనకైతే ఆ బాధ ఎవ్వరూ తీర్చలేనిదండి. కాకపోతే ఏంటంటే తల్లి లేని లోటు ఎవ్వరూ తీర్చరండి నాకు తెలిసి అయితే. కానీ విధి రాసిన రాతలో పాపం ఆమె అయిపోయింది. దానికి కారణమైన వాళ్ళు కూడా మనందరికీ తెలిసిందే. పాపం వాళ్ళు కూడా కావాలని ఈవిడ చనిపోవాలని వాళ్ళు కోరుకోలేదు, అలానే పాపం ఈవిడ చనిపోతుందని ఈవిడే అనుకోలేదు. సో విధి అట్లా రాసింది. విధి రాసిన దాంట్లో ఇంకా అటు అల్లు అర్జున్ గారు బలైపోయారు, ఇటు వచ్చేసి రేవతి గారు బలైపోయారు. ఇంతకీ బాబు అయితే శ్రీ చైతన్య కొంచెం కోలుకుంటున్నారని మనకి అందరు చెప్పారు. వెంటిలేటర్ కూడా డిస్కనెక్ట్ చేశారని వాళ్ళ ఫాదరే చెప్పారండి. ఇంకపోతే మనకి మనకి రేవంత్ రెడ్డి గారు ప్రీమియర్ షోలు అవన్నీ కూడా బంద్ చేసేసారు కదా, ఇంకా మనకి ఇంకా కలవలేదు కలవలేదని ఫీల్ అయ్యారని, లేదా పాపం మళ్ళీ ఇంకా అల్లు అర్జున్ గారి మీద ఇంకా కొంచెం అంటే ఇంక వాళ్ళు ఏదైనా ఆలోచించినాగా ఆలోచించుకొని సో మన పెద్దలందరూ కలిసి వెళ్ళి ఆయన అయితే పాపం పలకరించడం జరిగింది. ఆయనకి బొకాయి ఇచ్చారు. వెంకటేష్ గారు వెళ్ళారు, నాగార్జున సార్ వెళ్ళారు, అలానే అల్లు అరవింద్ గారు, దిల్ రాజు గారు, ఇంకా చాలామంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వీళ్ళందరూ కూడా వెళ్ళారండి. వెళ్ళి ఏదో కొంచెం కన్విన్స్ చేయాలనుకున్నారు. మరి మనకి తెలియటం వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అనేది మనకు తెలియదు కానీ సో బెనిఫిట్ షోలు అన్నీ బంద్ చేసేసాము. ఇచ్చిన మాటనైతే నేను తప్పను, నా ప్రభుత్వం ఉన్నంత వరకు అయితే బెనిఫిట్ షోలు అనేవి నడవు, టికెట్ల రేట్లు అనేవి పెంచవు అని అయితే మనకి సీఎం revanthreddy గారు అయితే కన్ఫర్మ్ చేసి దాంట్లో అయితే ఏం మార్పు ఉండదు అనేసి చెప్పారండి. ఇంకా మనకి పోతే alluarjun గారి యాటిట్యూడ్ కానీ, alluarjun గారు చేసిన అతి కానీ, alluarjun గారు చేసిన ఓవర్ యాక్షన్ కానీ ఈ రోజున ఆయనతో పాటు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా చిక్కుల్లో పడిపోయినట్టండి. ఎందుకంటే మరి ఇప్పుడు మన సంక్రాంతికి చాలామంది మూవీస్ అయితే వచ్చినాయి. మన వెంకటేష్ గారిది వస్తుంది, అలానే బన్నీ గారిది వస్తుంది, బన్నీ గారిది కాదు రామ్ చరణ్ గారిది వస్తుంది. మీరు వీళ్ళందరికీ కూడా బెనిఫిట్ షోలు ఉండవు కదా, మరి టికెట్లు పెంపుదల ఉండవు. ఏది ఏమైనా కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజలు వాళ్ళు ఈరోజు కాకపోతే రేపైనా డబ్బులు సంపాదించుకుంటారు. వాళ్ళు షోకి కొన్ని రోజులకి ఏదో ఒకటి సెట్ చేసుకుని షోకి పంపిస్తారు. వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు పైకి ఎదుగుతూనే ఉంటారు, పైన వాళ్ళు పెరుగుతూనే ఉంటారు, వాళ్ళు మూవీస్ ఏమో ఆపుకోరు, అలానే వాళ్ళు ఏమి మనలాగా నార్మల్గా జీవించరు, వాళ్ళ హోదా వాళ్ళకు ఉండేది అన్నీ ఉంటాయి. కానీ కష్టపడేది మనము, టికెట్ కొనుక్కునేది డబ్బులు పెట్టి మనము, కానీ మనం మాత్రం ఇక్కడే ఉంటున్నామండి. సో అదండి. సో మనం మనలో ముందు ప్రజల్లో మార్పు రావాలన్నమాట. ఇలా తొక్కుకోటాలు, నెట్టుకోటాలు, తోసుకోటాలు ఇలాంటివి జరగకుండా ఇది ఒక గుణపాఠం లాగా అందరూ తీసుకోవాలి. alluarjun గారి నేను చాలా వీడియోస్ చూశానండి. అబ్బా అసలు ఏమి యాటిట్యూడ్ చూపిస్తున్నారంటే, ఆయన వెళ్తున్నారు, మీరు వీడియో చూడండి, వెళ్తుంటే ఎవరో ఒక చేయి తగిలినట్టుంది ఆయనకి, ఎట్లా చూస్తున్నాడు వాళ్ళంక. ఫ్యాన్సే కదా వాళ్ళు, నీకోసం అంత చేసిన ఫ్యాన్స్ నీకు తగిలితే అంత అంటూ అయ్యో బాబా ఇది ఎంత ఇది. మీరు చూడండి వీడియోస్ కావాలంటే వీడియోస్ చూడండి, నేను చెప్పటం కాదు. నేను అది ఇప్పుడు నేను షూట్ చేసి మీకు పెట్టగలను, కానీ అది పెట్టడానికి లేదు, ఎందుకంటే నాకు కాపీరైట్ పడిద్ది. ఆల్రెడీ ప్రీవియస్ ఛానల్ నేను ఇలాంటివి పెట్టే డిలీట్ చేసేసుకున్నాను. అందువలన నాకు అప్పుడు ఆ వీడియో చూసినప్పుడు చాలా చాలా కోపం వచ్చింది నాకు. ఏంటి చెయ్యి తగిలినందుకే ఆయన ఆ విధంగా చూసి అసలు కింద నుంచి పైదాకా చూస్తున్నాడు. అసలు చాలా ఇదిగా ఉంది కదా. ఆయన మూవీస్ నేను చాలా చూసాను. పరుగు అంటే నాకు చాలా ఇష్టం. మంచిగా డ్యాన్స్ చేస్తాడు, మంచిగా అన్నీ చేస్తాడు. కానీ ఇప్పుడు అసలు ఏమంటే ఎలా ఉన్నారంటే అలా ఉన్నారు. అంటే ఎక్కువ యాటిట్యూడ్ అనేది పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఆయన మళ్ళీ నేను కొన్ని వీడియోస్ కూడా చూశాను. ఆర్మీ, my dear army, ఎక్కడి నుంచి ఆర్మీ తీసుకొచ్చారండి ఆయన? ఇది ఇలాంటి యాటిట్యూడ్నే ఈ రోజున ఆయనకి ఈ స్థితికి రావటానికి కారణమైంది. అయినా కానీ ఆయన ఏం కావాలని చేయలేదు. ఆమె ఒకరు చనిపోతారు అని ఆయనకి తెలిస్తే మేబీ వచ్చేవాడు కాదు. కానీ ఆయన చేసిన మిస్టేక్స్ ఏంటంటే మనకి ఆ రోడ్ షో అనేది చేసుకుంటూ రావటం, ఆ రోడ్ షో చేయటం వల్లనే అంత క్రౌడ్ అనేది పెరిగి ఆ ఒక్కసారిగా ఆ గేట్ మొత్తం ఓపెన్ చేసేసరికి ఆ నెట్లలో మరి ఇలా వీళ్ళందరూ కోతులు కదా, అందుకే revanthreddy గారు అన్నారు ఈ కోతులు అధ్యక్ష కోతులు ఎగబడినట్టుగా ఎగబడుతున్నారు అధ్యక్ష అంటే. మరి అంతే ఉంటారండి. అసలు ఎప్పుడు మారుతారండి వీళ్ళు? ఈ రోజున వాళ్ళ ఇంట్లో జరిగింది, రేపు రోజున పరిగెత్తే వాళ్ళ ఇంట్లో, తొక్కే వాళ్ళ ఇంట్లోనే జరిగిద్ది. అప్పుడు ఎవరు బాధ్యులు? ఎందుకు అసలు ఆ ఫ్యాన్స్ అని చెప్పుకుంటూ కేకలేసుకుంటూ అరుసుకుంటూ అసలు ఎందుకు చేస్తారో అసలు అర్థం కాదండి. అసలు అసలు ఎంత కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే అరుపు అసలు ఎందుకు అసలు వాళ్ళు ఏంటో నాకు అర్థం కాదు. అసలు ఎందుకు అట్ట అరవటం వలన ఏముంది? వాళ్ళు నలభై మంది యాభై మంది బౌన్సర్లు తెచ్చుకొని ఉన్నారు. నువ్వు అరుసుడు తొక్కిడు, ఈ తొక్కి స్లాట్లో అందరి వలన పాపం ఒక ప్రాణం పోయింది కదా. ఈరోజు రేవతి గారే అనుకోవచ్చు, రేపు ఇంకొకరు ఇంకొకరు అవ్వండొచ్చు. కానీ మన మన ఏదైతే ఫ్యాన్స్ అని చెప్పుకుంటున్నారో వీళ్ళల్లోనే మెయిన్ మార్పు రావాలండి. వీళ్ళల్లో మార్పు వస్తేనే ఇలాంటి అనర్థాలు అనేవి జరగకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనకి alluarjun గారికి అయితే ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో ఉంది, నిన్న వాయిదాకు కూడా వెళ్ళినట్టున్నారు. కానీ ఆయన అనేది చాలా చాలా మార్చుకోవాలని మనం భరద్వాజ గారు చెప్పారు. ఆయన యాటిట్యూడ్ కానీ ఈ రోజున సినిమా ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి ఒక ముఖ్యమంత్రి దగ్గర తల వంచింది అని అంటే కేవలం ఆయన alluarjun గారు చేసిన యాటిట్యూడ్ అని ఆయన అన్నారు. అలానే సురేష్ బాబు గారు చెప్పారు, బయటకు వచ్చినప్పుడు ఎవరితో ఎలా ఉండాలో నేర్పించమని. మరి ఆయన ఎంత ఓవర్ యాక్షన్ చేసుకుంటా my dear army అనేసేసి కొన్ని వీడియోలో, మరి పుష్ప మూవీలో ఏదో కొన్ని డైలాగ్స్ ఉన్నాయి అంటాను, మరి నాకైతే తెలీదు. ఎందుకంటే మేమైతే థియేటర్స్కి వెళ్ళి మేము మూవీస్ చూడమండి. ఎప్పుడు ఎప్పుడన్నా మేము చూసుకొని మూడు సంవత్సరాలు అయిపోయింది థియేటర్కి వెళ్ళి. ఎప్పుడన్నా ఎవరిదన్నా బాగుంటే తను ఎప్పుడన్నా నిదానంగా వెళ్తాము. అయినా ఇప్పుడు వచ్చేసి ఓటీటీ వచ్చిన తర్వాత వన్ మంత్ అట్లీస్ట్, చిన్న చిన్న సినిమాలు అయితే టూ వీక్స్కే వేసేస్తున్నారు. పెద్ద సినిమా అనుకో వన్ మంత్ టూ మంత్ వచ్చేస్తాయి ఓటీటీలో. దానికోసం టికెట్లు వేలుకు వేలు పెట్టి కొనటం, మనం స్పెండ్ చేసే పదిహేను వందలు రెండు వేలు వాళ్ళు జమ చేసుకుంటారు. వాళ్ళు డిస్ట్రిబ్యూటర్సు, ప్రొడ్యూసరు, డైరెక్టరు, హీరో వాళ్ళు పెరిగిపోతున్నారు మన డబ్బులతోటి, అంతే కదా. ఇప్పుడు నువ్వు పదిహేను వందలు సపోజ్ నా ఇల్లే ఉంది, పదిహేను వందలు ఉంది, పదిహేను వందల్లో నేను పాతి కే పాతి క్వింటాల బియ్యం, పాతి కేజీలు బియ్యం తెచ్చుకుంటాను. నలుగురు ఉన్నారనుకో పాతి కేజీలు దాదాపు రెండు నెలలు మూడు నెలలు వస్తుంది. అదే ఇద్దరు ఉన్నారనుకోండి నాలుగైదు నెలలు వస్తుంది. అంటే మేమిద్దరు ఉన్నాము, మాకు పాతి కేజీలు అంటే దాదాపు తొమ్మిది నెలలు పది నెలలు వచ్చింది. అలా అంటే కొంతమంది ఎక్కువ భోజనం అంటే కొంతమంది టిఫిన్ చేసేవాళ్ళు ఉంటారు, భోజనం చేసేవాళ్ళు ఉంటారు, అలా అని చెప్తున్నాను. ఇప్పుడు రెండు వేలు పెట్టి పదిహేను వందలు పెట్టి టికెట్ కొనుక్కొని మనం మన ఇంట్లో సమృద్ధిగా మనకి ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, చక్కగా ఒక బిర్యానీ చేసుకొని మంచిగా కేజీ మటన్ ఇప్పుడు ఏడు వందలు ఎనిమిది వందలు ఉంది, చక్కగా వండుకొని తింటే మన కడుపులు నిండుతాయి. ఏదో మటన్ అనే కాదు ఏదో ఒకటి ఆ ఫీలింగ్ ఉండేది. కానీ మనం కష్టపడి పోయి పదిహేను వందల టికెట్లు తీసుకొని ఎవరిని వృద్ధి చేస్తున్నాం మనం? వాళ్ళను అది ఒకసారి మనం ఆలోచించుకుంటే ఇలాంటి అనర్థాలు అసలు జరిగేవి కాదు. ఇకనైనా కానీ మన అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ గారు ఇప్పుడు చాలా ఓవర్ అయిపోయింది. ఏదో మొన్న ఎవడకురా బాసు, నీకు నీ కొడుక్కి నీ అందరికీ బాస్ నేనేనని ఆ డైలాగ్ కూడా ఈయన అసలు నాకు అవన్నీ నేను వినలేదండి. నాకు ఒక్కటే కోపం వస్తుంది. ఆయన ఏం చేశారు అనేది పక్కన పెడితే ఒక వీడియోలో పాపం ఎవరో టచ్ చేశారు ఆయన్ని, దానికి ఎట్ట పెట్టి పైనుంచి కింద దాకా ఓవర్గా చూశాడండి. మీరు వీడియోస్లో చూడండి, ఆ ఒక్క వీడియో నాకు ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం. ఆయన కష్టపడతాడు, ఆయన డ్యాన్సులు చేస్తాడు, మంచిగా ఎదిగాడు, కానీ మొత్తం ఇదైపోయాడు అనమాట. అంటే అహంతో కూడుకున్నది అయిపోయాడు. దానివల్ల ఇప్పుడు ఏంటి, ఇంటర్నేషనల్ లెవెల్కి మన సినిమాని తీసుకెళ్ళాలనుకున్నారు, ఆయనే ఇంటర్నేషనల్ ఫిగర్ అయిపోయాడు ఇప్పుడు. ఏదేమైనా ఇప్పుడు ఆయనకి చెడ్డ పేరు రావచ్చు, అలా అని ఆయనకు మూవీస్ ఆఫర్స్ రాకుండా ఏమి ఉండవు, ఏదైనా ఉండేది. వాళ్ళ నాన్న తెచ్చుకుంటాడు, వాళ్ళ నాన్న డబ్బు ఉంది, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, డబ్బుతో ఏదైనా కొనుక్కుంటారు. కాదు ఏదైనా కొనుక్కుంటారు. ఈ సినిమా ఏముంది ఏముంది ఆయన ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయాడు ఇప్పుడు. ఇది కొన్ని రోజులకి అందరు మర్చిపోతారు. ఏముంది మళ్ళీ ఆయన వాళ్ళ నానే ప్రొడ్యూసర్ కదా, ఆయనే పెద్ద పెద్ద హిట్లు సినిమాలు తీసాడు. మరి కొడుకుని ఏముంది, కొన్ని కోట్స్ పెట్టుకుంటాను, ఇప్పుడు ప్రజల మీదే పెట్టి అంత క్రోర్స్ సంపాదించుకొని పెట్టుకున్నారు కదా, ఏముంది ఓ సినిమా పోతుంది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మనం మనం అంతా కోతులు ఉంటాం కదా, ఈ ఫ్యాన్స్ అనే కోతులు ఇంకో సినిమా తీసాడనుకో అప్పుడు కూడా ఇలానే ఎగబడతారు, అప్పుడు వాళ్ళకి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. సో ఇదండి. కానీ అందరికి కూడా ఒక పాఠం అనేది ప్రజలకి వచ్చింది, అలానే సినిమా ఇండస్ట్రీ కూడా వచ్చింది. ఎందుకు వచ్చింది అనేసి అంటే ఇప్పుడు భయపడతారండి ఎవరైనా కానీ సినిమాలకి వెళ్ళాలంటే, ముఖ్యంగా ఇలా ఫ్యామిలీస్ వెళ్ళాలంటే ఖచ్చితంగా అయితే ఇప్పుడు భయపడతారు. ఇంకోటి, టికెట్ల రేట్లు పెంచరు, బెనిఫిట్ షోలు ఉండవు ప్రస్తుతానికైతే. ఇంకపోతే ఎట్లయినా కానీ ప్రజలలో చైతన్యం రావాలి, ప్రజలు మారాలి. సో అదేనండి, ఏదైతే alluarjun గారు చేతులారా చేసుకున్నారో ఆయన కొంత చెడ్డ పేరు వచ్చినా కానీ రేపు పడినోళ్ళు లేవకుండా అయితే ఉండడండి ఆయన, ఖచ్చితంగా చూసారు. మనం మనం చూసేవాళ్ళమి అంత టిక్కెట్లు రెండు వేలు పెట్టి మూడు వేలు పెట్టేది ఒకసారి ఆలోచించుకొని మన ఫ్యామిలీ ఉంది వెనక, వీళ్ళకి ఎందుకు టికెట్ పెట్టి మనము తీసుకోవాలనేది ఒకసారి ఆలోచించుకుంటూ ముందుకెళ్తే మనకి ఇలాంటి అనర్థాలు జరగవండి. మనమే కేర్ఫుల్గా ఉండాలన్నమాట. వాళ్ళదేముంది, వాళ్ళు బౌన్సర్లు తెచ్చుకుంటారు, అందరం తెచ్చుకుంటారు, కానీ మనము సామాన్యులను చూసే సామాన్యులు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇకనైనా మేలుకోవాలి. ఇదేనండి చిన్న వీడియో.